అందరికీ నమస్కారం అండి. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. నిత్యము అనేక పూజలు చేస్తుంటారు. కొంతమంది బ్రహ్మముహూర్తంలో చేసి పూజలు చేస్తుంటే, కొంతమంది వారికి తీరికొన్నప్పుడు చేస్తుంటారు. ఉదయము 7లోపు కానీ పూజ చేసినట్లయితే చాలా మంచిది. అలా కుదరని వారు ఉదయం 10 గంటల లోపు పూజలు చేస్తూ ఉండాలి. అయితే 10 దాటిన తర్వాత మాత్రము నిత్య పూజ ఎప్పుడూ చేయకూడదు. ఇది కూడా ఏదైనా ఆరోగ్యం సరిగా లేనప్పుడు మాత్రమే అలా పూజ చేసుకోవాలి. అన్నీ ఉన్న టైం కుదరని వారికి మాత్రమే వర్తిస్తుంది. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే దాని ఫలితం శూన్యము. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది. సాయంత్రం పూట కూడా మనం దీపారాధన చేస్తూ ఉంటాము. కొందరు ఉదయం మాత్రమే దీపారాధన చేస్తారు. కానీ మరికొంతమంది సాయంత్రం కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. సాయంత్రం పూట చేసే దీపారాధనకి ఎక్కువ ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఉదయం పూజ అయితే మనం శుభ్రంగానే ఉంటాము. ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పూజ చేస్తాము. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ సందేహమంతా సాయంత్రం పూట చేసే పూజ కోసమే వస్తుంటాయి. సాయంత్రం పూట పూజ చేసేటప్పుడు ఉదయం నుండి మనం అలానే ఉంటే పర్లేదు. ఒక్కొక్కసారి కొందరు వాష్రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వారి అవసరాలు కూడా తీరుస్తూ ఉంటారు. లేదా ఉద్యోగాలు చేసుకునే స్త్రీలైతే ఉద్యోగ సంస్థల్లో రకరకాల మనుషుల మధ్య తిరుగుతూ ఉంటారు. కాబట్టి వారిలో ఎవరికైనా మైల ఉందేమో అని అనుమానం ఉంటూ ఉంటుంది. మరి ఇన్ని అనుమానాల మధ్య సాయంత్రం పూట చేసుకునే దీపారాధన శుచిగా ఉండే చేసుకోవాలా లేదా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఇంట్లో నిత్యము ఉదయము సాయంత్రం దీపారాధన చేస్తే వచ్చే మార్పుని గమనించినట్లయితే ఎంత మంచి మార్పులు వస్తాయో మనకు వెంటనే తెలిసిపోతుంది. దేవుడి కోసం ఒక్క పావు గంట సమయం పెట్టుకొని సాయంత్రం దీపారాధన చేయాలి. సాయంత్రం పూట దీపారాధన చేయటానికి సూర్యాస్తమయము చాలా చక్కటి సమయము. పైన చెప్పిన సందేహాలన్నిటికీ కూడా ఒక్కటే సమాధానము. ఇవన్నీ చేసిన సాయంత్రం చక్కగా మొహం, కాళ్ళు, చేతులు కడుక్కొని కొద్దిగా పసుపు నీళ్లు తల మీద చల్లుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ప్రతిరోజు దీపారాధన చేసుకునే వాళ్లకు ఇది వర్తిస్తుంది. మీ పూజా గది సాధారణమైన దేవుళ్లతో ఉంటే గనక, అంటే కొంతమంది ఉగ్రదేవతలను కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద విగ్రహాలను కూడా పెడుతుంటారు. ఈ నియమము వారికి వర్తించదు. వారు ఖచ్చితంగా స్నానం చేసి శుచి అయిన తర్వాతనే దీపారాధన చేసుకోవాలి. మామూలుగా గృహస్థులు చేసుకునే దీపారాధనకి ఇలాంటి నియమాలేమీ పాటించాల్సిన అవసరం లేదు. వీలైతే స్నానం చేయటం అనేది వాళ్ళిష్టము. రెండవ పూట స్నానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అయితే బాగా చిన్నపిల్లలు ఉన్నవారు, ఆఫీసు నుండి వచ్చేవారికి ఇది కుదరదు కాబట్టి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని పూజ చేసుకోవచ్చు. చాలామంది స్త్రీలకు ఆటంకం వచ్చినప్పుడు మగవాళ్ళ ఇంట్లో దీపారాధన చేయవచ్చా అనే సందేహం వస్తూ ఉంది. అయితే ఇది వారి యొక్క జీవన విధానాన్ని బట్టి ఉంటుంది.
ఎవరైతే ఆటంకం వచ్చిన స్త్రీ ఇంట్లో తిరుగుతుంటే మీరు ఖచ్చితంగా ఆ 3 రోజులు ఇంట్లో పూజలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసుకోవటం కానీ గుడికి వెళ్ళటం కానీ చేయకూడదు. మీకు పూజా గది విడిగా ఉన్నట్లయితే దీపారాధన చేసుకోవచ్చు. ఈ రోజుల్లో అది సాధ్యం కాదు కాబట్టి ఆ 3 రోజులు పూజ చేసుకోవటం నిలిపివేయటం మంచిది. అలాగే ఆటంకమైన ఎన్నో రోజు నుంచి పూజ చేసుకోవాలి అని చాలామందికి సందేహం ఉంటుంది. ఆటంకమైన 5వ రోజు నుంచి పూజ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. 4వ స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంట్లోకి రావాలి. అలాగే మూడో స్నానం చేసి కొందరు ఇంట్లో ఉండే ఉప్పు పప్పు అన్నీ ముట్టుకుంటూ ఉంటారు. అవన్నీ విడివిడిగా పెట్టుకోవాలి. 4వ రోజు స్నానం చేసి ఇంట్లోకి వచ్చి అన్ని పనులు చేసుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పనులు మాత్రం చేయకూడదు. 5వ రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది కూడా 5వ స్నానము మధ్యాహ్నం 12 గంటల లోపు చేసేయాలి అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అలా చేయకపోతే కాశీలో గోవును బలించినంత పాపం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకే ఎంత పని ఉన్నా 5వ రోజు స్నానము మధ్యాహ్నం 12 గంటల లోపు చేసి తీరాలి. ఆడవాళ్ళు 5వ రోజు తలస్నానం చేసిన తర్వాత గోపంచకంతో చిటికెడంత పసుపు వేసి దానిని ఇల్లంతా చల్లాలి. అలాగే తలపైన కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇల్లంతా శుద్ధి అయినట్లే అవుతుంది. ప్రతి చోట ఎక్కడెక్కడైతే తిరిగారో, ఏమేమి ముట్టుకున్నారో వాటన్నిటినీ శుద్ధి చేసుకోవాలి. ఇప్పటి తరం వాళ్లకు ఇదంతా చాదస్తంగా కనిపిస్తుంది. వీటిని ఆచరించకపోతే వచ్చే నష్టాలను మనం తట్టుకోలేం కాబట్టి పిల్లలకు వీటిని అర్థమయ్యేలా చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.